హలో అండి, ఈరోజు మన వీడియోలో చిట్టి చిట్టి చల్ల పునుగులు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. బయట తినేదానికంటే ఇంట్లోనే కమ్మగా అందరూ ఇష్టంగా తినొచ్చు. ఈవినింగ్ టైం స్నాక్స్లా కానీ ఉదయాన్నే టిఫిన్లోకైనా పర్ఫెక్ట్గా కుదురుతుంది. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే ఈ పునుగుల్లోకి అల్లం చట్నీ కారంగా చాలా బాగుంటుంది. అల్లం చట్నీ ఎలా చేసుకోవాలో షార్ట్ వీడియోలో చేశాను, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ క్రిస్పీ పునుగులను ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా పిండిని కలుపుకోవటం కోసం ఒక గిన్నెను తీసుకొని అందులోకి ఒక కప్పు పెరుగును, అరకప్పు నీళ్లను వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర మజ్జిగ ఉన్నట్లయితే ఒక కప్పు వరకు తీసుకోండి. రుచికి సరిపడా ఉప్పును వేసుకొని గడ్డలు లేకుండా మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు కలుపుకోవాలి. మనం బాగా కలుపుకోవటం వల్ల పునుగుల కోసం తీసుకున్న పిండి ఉండలు కట్టకుండా బాగా కలిసిపోతుంది. ఇలా సాఫ్ట్గా కలుపుకున్నాక తరువాత అరకప్పు ఉల్లిపాయ ముక్కలను తీసుకొని చేతితో ఇలా నలిపి వేసుకోవాలి. ఇందులోనే మూడు నుంచి నాలుగు చిన్న ముక్కలుగా కోసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే ఒక స్పూన్ అల్లం ముక్కలు, రెండు స్పూన్ల కొత్తిమీర ఆకును, అర స్పూన్ జీలకర్రను వేసుకొని కలుపుకోవాలి. ఇలా ముందుగా కలుపుకోవటం వల్ల మజ్జిగలో చక్కగా కలిసిపోతాయి. ఆ తరువాత ఇందులోకి ఒక కప్పు మైదా పిండి తీసుకుందాం. ఇంట్లోనే చేసుకుంటున్నాం కాబట్టి మీరు గోధుమ పిండినైనా తీసుకోవచ్చు. అలాగే పావు కప్పు బియ్యం పిండిని తీసుకోండి. బియ్యం పిండి వేసుకోవటం వల్ల పునుగులు అనేవి సాఫ్ట్గా ఇంకా క్రిస్పీగా వస్తాయి. చేతితోనే పిండి ముద్ద అంతటినీ కలుపుకోవాలి. ఇలా చేతితో కలుపుకోవటం వల్ల పిండి అనేది బాగా కలిసిపోతుంది. అలాగే రెండు నుంచి మూడు నిమిషాల పాటు చేతితో ఇలా కొడుతూ చేయటం వలన పిండి అనేది బాగా కలిసిపోతుంది. ఇలా బాగా కలిపి మూత పెట్టుకొని అరగంట లేదా గంట పాటు వదిలేయాలి. గంట తరువాత నేను మీకు మూత తీసి చూపిస్తున్నాను. దీని వలన పిండి బాగా నానిపోయి కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ పిండి మరొకసారి కలుపుకుందాం. మీరు కావాలంటే ఈ పిండి ముద్దను ఒక పది నిమిషాలు లేదా పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు నానబెట్టి ఇలా కలిపాక పిండిలోకి రెండు స్పూన్ల వేడి నూనెను వేసుకోండి.
ఇలా వేడి నూనె వేసుకోవటం వల్ల మనం చేసుకునే ఈ చల్ల పునుగులు బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తాయి. నేను బేకింగ్ సోడా వాడలేదు కాబట్టి రౌండ్గా రావు, కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. పిండిని ఇలా కలుపుకున్నాక కావలసినంత నూనె పెట్టుకొని నూనె బాగా వేడయ్యిందా లేదా అని ముందుగా పిండి ముద్దను వేసుకొని ఇలా పైకి తేలినట్లు అయితే నూనె వేడిగా అయినట్లు. ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ పునుగులు వేసుకోవటమే. మనం చేసుకున్నవి చిట్టి చిట్టి పునుగులు కాబట్టి చిన్నగా వేసుకోవాలి. దీనిని నూనెలో వేసినప్పుడు కొద్దిగా పొంగినట్లు అవుతుంది కాబట్టి పిండి అనేది చూసి చిన్నగా వేసుకోవాలి. ఈ పునుగులను హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకోవటం వల్ల లోపల వరకు ఉడికి బయట క్రిస్పీగా తయారవుతాయి. ఇవి బాగా ఇలా ఫ్రై అయిన తరువాత నూనె నుంచి తీసుకోవటమే. ఇలాగే మిగతా పిండి అంతటిని వేసుకోవటమే. చాలా ఈజీగా ఆరోగ్యంగా ఇంట్లోనే చల్ల పునుగులు చేసుకోవచ్చు. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేయండి. మీరు కూడా నేను చెప్పేలా ఒకసారి ట్రై చేసి టేస్ట్ అనేది ఎలా ఉందో కామెంట్ చేసేయండి.